ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్. ఇక్కడ పాలపల్ల వేసలేదుగా పళ్ళు ఇది సంవత్సరం వయసున్న పాల పళ్ళ దూడ. ఏం రేట్ ఇది? ముప్పై రెండు వేలు అయితే రేట్ చెప్తున్నారు, థర్టీ టూ థౌజండ్. అడిగిరా ఎవరన్నా? అడిగిరా? ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? ముప్పై వేలు అయితే ఇస్తారు. ఊరేది మనది? ఊరేది? జకిరెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? వడ్డేపల్లి మండలా. ఏం పేరు? సోమన్న అని అంటారు రైతు పేరు అయితే. మీ ఆవుదేనా ఇది? మీ ఇంటి ఆవుదా? ఇలా ఇంటి ఆవు కుట్టిన కోడిదూడనంట. కరెక్ట్ సంవత్సరం వయసు ఉందని చెప్తున్నాను. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది ఆరు సున్నా మూడు ఐదు రెండు ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది. ఫ్రెండ్స్, మీకు నచ్చితే గిన పాలపల్ల తరపు దూడ కావాలనుకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.